హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నారు కానీ ఎలా అప్లోడ్ చేయాలి, పబ్లిక్లో పెట్టాలా, ప్రైవేట్లో పెట్టాలా, అన్లిస్టెడ్లో పెట్టాలా అనేది ఎవరికి అర్థం కాకుండా ఎవరికి వాళ్ళకి ఎలా పెట్టాలనిపిస్తే అలా అప్లోడ్ చేసేస్తున్నారు. సో మనం ఎలా పెట్టాలి, ఏ విధంగా అప్లోడ్ చేయాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే దానికంటే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయట్లేదండి. సో ప్లీజ్ లైక్ లైక్ చేయండి. అలాగే ఇప్పుడు మనం వీడియోని ఎందులో పెట్టి అప్లోడ్ చేయాలి అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
స్క్రీన్ పైన ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది కదా. సో చూడండి, లాంగ్ వీడియోసే కానీ షార్ట్ వీడియోసే కానీ విజిబిలిటీ అని ఉంటుంది కదా. ఇక్కడ విజిబిలిటీలో ప్రైవేట్, అన్ అన్లిస్టెడ్, అలాగే పబ్లిక్ అని ఉంది. సో మనం వీడియోని ఏ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నామో ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టారనుకోండి, ప్రైవేట్లో పెడితే అది ఏమవుతుంది అంటే మీకు మాత్రమే కనిపిస్తుంది, ఇంకెవరికి కూడా ఆ వీడియో అనేది కనిపించదు. సో మనం వీడియోని ప్రైవేట్లో ఎప్పుడు కానీ పెట్టకూడదు. అలాగే పబ్లిక్లో పెట్టారనుకోండి, మనం వీడియోని అప్లోడ్ చేస్తున్నాము, దానికి కొన్ని ఎడిటింగ్స్ ఉంటాయి కదా. సో కొన్ని టైటిల్స్ కానీ చేంజ్ చేయాలనుకున్నా, డిస్క్రిప్షన్ చేంజ్ చేయాలనుకున్నా, థంబ్నైల్ చేంజ్ చేయాలనుకున్నా మనకి పబ్లిక్లో పెట్టారనుకోండి, డైరెక్ట్ పబ్లిక్లోకి అది వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది. సో మనం ఎందులో పెట్టి చేయాలి అంటే అన్లిస్టెడ్లో పెట్టుకొని, ఇక్కడ అన్లిస్టెడ్ ఆప్షన్ ఉంది కదా, అన్లిస్టెడ్లో పెట్టేసిన తర్వాతనే మనం వీడియో అనేది పబ్లిష్ చేయాలి. ఓకే, ఇప్పుడు అన్లిస్టెడ్లో పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, కింద మనకి స్కెడ్యూల్ అనే ఆప్షన్ కూడా వచ్చింది. ఇక్కడ ఇక్కడ స్కెడ్యూల్లోకి వెళ్ళిన తర్వాత వెళ్ళిండ్రు అనుకోండి, ఇక్కడ మనకి టైం చూపిస్తుంది, డేట్ చూపిస్తుంది. ఆ వీడియోని ఇప్పుడు కాదు, నెక్స్ట్ నేను టుమారో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. సో రేపటి డేట్ని ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ టైం ఉంటుంది కదా, టైంని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఓకే చేసుకున్న తర్వాత మనకి అది స్కెడ్యూల్లోకి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే మనం మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇప్పుడు వైటీ స్టూడియో యాప్ను ఓపెన్ చేసి, వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనం అప్లోడ్ చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోని ఓకే చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ పెన్సిల్ ఐకాన్ ఉంది కదా, పెన్సిల్ ఐకాన్లోకి వెళ్ళి అక్కడ ఇప్పుడు మనం చూడండి దానికి ఎలాంటి డిస్క్రిప్షన్ ఇవ్వాలనుకుంటున్నాము. డిస్క్రిప్షన్ అయితే ఇక్కడ డిస్క్రిప్షన్ దగ్గర డిస్క్రిప్షన్ ఇచ్చేసుకోవాలి. వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్ కానీ టైటిల్ ఇవ్వాలి. అలాగే మనకి డిస్క్రిప్షన్లో ఏం రా తెలియ ఏం తెలియట్లేదు, ఏం ఇవ్వాలి అనేది అర్థం కాకపోతే మీరు టైటిల్ ఏదైతే ఇచ్చారో దాన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఇక్కడ విజిబిలిటీ అన్లిస్టెడ్లో పెట్టాం కదా, ఇప్పుడు అది మీకు జస్ట్ చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను.
సో ఇక్కడ అన్లిస్టెడ్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి పబ్లిక్, అన్లిస్టెడ్ అలాగే ప్రైవేట్ ఉంది కదా. సో ఇప్పుడు మనం దీన్ని ఏం చేసుకోవాలి, పబ్లిక్లోకి పెట్టేసుకొని ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంది చూడండి, సేవ్ అనే ఆప్షన్ దగ్గరికి వెళ్ళి ఆ వీడియోని అయితే సేవ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు పెట్టిన వీడియోకి థంబ్నైల్ చేంజ్ చేయాలనుకున్న ఇక్కడ పెన్సిల్ ఐకాన్ ఉంది కదా, ఇక్కడ పెన్సిల్ ఐకాన్కి వెళ్ళగానే మనకు థంబ్నైల్ అయితే ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. ఇది కాకుండా ఇంకా వేరే పెట్టాలనుకుంటే అక్కడ థంబ్నైల్ని ఈ ప్లేస్లో వేరే ఫోటో కానీ ఏదైనా పెట్టేసి ఇక్కడ డన్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ డన్ అనే ఆప్షన్ ప్రెస్ చేయగానే మనకి థంబ్నైల్ అనేది ఎడిట్ అయిపోతుంది అన్నమాట. సో రీప్లేస్ అవుతుందన్నమాట. ఇక్కడ మీరు ప్లేలిస్ట్లో ఏమైనా యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకేమైనా సెట్టింగ్స్ చేయాలనుకుంటే ఇక్కడ ట్యాగ్స్ ఉంటాయి కదా, ట్యాగ్స్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి సెట్టింగ్స్ అన్ని చేసిన తర్వాత ఇక్కడ సేవ్ ఆప్షన్ ఉంది కదా, సేవ్ ఆప్షన్లోకి వెళ్ళి సేవ్ చేసుకోవాలి వీడియోని. సేవ్ చేసినట్లయితే మనకు అప్పుడు ఆ వీడియో అనేది పబ్లిష్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మనం వీడియోని పబ్లిష్ చేయాలి. ఓకే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.